My dear friends, as we're coming to the end of February,
నా ప్రియ స్నేహితులారా, ఫిబ్రవరి నెలాఖరుకు మనం వచ్చేస్తుండగా
let's continue to thank God, looking back at all that He has done this year.
ఆయన ఈ సంవత్సరం ఇప్పటివరకు చేసిన కార్యాలను చూచి ఆయనకు వందనములు చెల్లించుదాం.
I know that God will strengthen you to go forward.
నాకు తెలుసు దేవుడు ముందుకు వెళ్ళడానికి మిమ్మల్ని బలపరచనయ్యున్నారు.
And today He has such a big blessing to give.
ఈ రోజున మీకు పెద్ద ఆశీర్వాదాన్ని ఇవ్వడానికి సంసిద్ధంగా ఉన్నారు.
In Deuteronomy one verse eleven, we see His promise.
ద్వితీయోపదేశకాండము ఒకటి పదకొండులో ఆయన వాగ్దానాన్ని మనం చూడవచ్చును.
May the Lord, the God of your fathers,
మీ పితరుల దేవుడైన యెహోవా
make you a thousand times as many as you are and bless you
మీ జనసంఖ్యను వెయ్యి రెట్లు చేసి మిమ్మును ఆశీర్వదించును.
as He has promised you.
ఆయన మీకు వాగ్దానం చేసిన ప్రకారంగా
Imagine, God is going to bless you a thousand times.
దేవుడు మిమ్మును వెయ్యి రెట్లు ఎక్కువగా చేస్తారనే సంగతిని మీరు ఊహించండి.
If you look at the secret of this thousand times,
ఈ వెయ్యి రెట్లు అనే దానికి సంబంధించిన మర్మాన్ని చూస్తే
God uh, said to Job, I am going to bless you in a double measure.
దేవుడు యోబుతో నిన్ను రెండింతలుగా ఆశీర్వదిస్తాను అని సెలవిచ్చి ఉన్నాడు.
He was the first generation
అతడు మొదటి తరము వ్యక్తి, ప్రభువును వెంబడించి ఉన్నవాడు.
of following the Lord. And God said to Isaac, I am going to bless you a hundredfold.
దేవుడు ఇస్సాకుతో నూరంతలుగా ఆశీర్వదిస్తానని సెలవిచ్చి ఉన్నారు.
He was the second generation of Abraham.
అతడు అబ్రహాము యొక్క రెండవ తరము వంటి వాడై ఉన్నాడు.
And God tells the Israelites, as we read in this verse,
ఈ వచనంలో మనం చూస్తే ప్రభు ఇజ్రాయేలీలతో ఈ రీతిగా సెలవిస్తూ ఉన్నారు,
the God of your fathers will make you a thousand times as many as you are.
మీ పితరుల దేవుడు మిమ్మును వెయ్యి రెట్లు మీ జనసంఖ్యను ఎక్కువ చేస్తాడు అని.
He blesses them thousand times.
వెయ్యి రెట్లుగా ఆయన ఆశీర్వదించువాడై ఉన్నారు.
The Israelites are the children of Abraham, Isaac, and Jacob, their forefathers.
ఇజ్రాయేలీలు తమ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల యొక్క సంతానమయ్యున్నారు.
They are the generation of them.
వారు వారి యొక్క తరములయ్యున్నారు.
And so they are receiving a thousand times blessing.
కనుక వారు వెయ్యి తరముల ఆశీర్వాదాన్ని స్వీకరిస్తున్నారు.
As the generations of the righteous come, the blessing of God multiplies in tremendous measure.
నీతిమంతుల తరము వస్తూ ఉన్న కొలది దైవాశీర్వాదం ప్రచండమైన రీతిలో ఇంకనూ విస్తరిస్తోంది.
It is because that first person dedicated their life in the midst of great suffering and nothingness.
ఎందుకనగా మొదటి తరం వ్యక్తి ఏమీ లేని పరిస్థితుల్లో భయంకరమైన శ్రమల్లో కూడా తన జీవితాన్ని ప్రతిష్ఠించుకున్నారు.
They trusted God in the midst of their lack
వారి యొక్క కొదువులో కూడా వారు దేవుని యందు నమ్మిక ఉంచారు.
and surrendered to Him, held on to Him.
దేవునికి స్వాధీనపరచుకున్నారు. దేవుణ్ణి అంటిపెట్టుకున్నారు.
The generations reaped the blessing.
తరములు ఆశీర్వాదములను పంటగా కోశాయి.
Today, my friends, you are also the three generations of Jesus Calls.
ఈ రోజున స్నేహితులారా, మీరు కూడా యేసు పిలుచున్నాడు పరిచర్యలో మూడు తరముల వారు అయ్యున్నారు.
You are the children of the Jesus Calls ministry.
యేసు పిలుచున్నాడు పరిచర్యలో మీరు బిడ్డలుగా ఉన్నారు.
We know that all the tremendous suffering Our grandparents and parents used to endure.
మా యొక్క తల్లిదండ్రులు, తాతగారి వారి కుటుంబం ఎంత ప్రచండమైన సమస్యలు సహించారో మనకు తెలుసు.
But because they held on to the Lord,
కానీ వారు ప్రభువునే చేపట్టుకొని ఉన్నందున
today we are going to receive a thousand time blessing.
ఈ రోజున మనము వెయ్యి రెట్లు ఆశీర్వాదమును స్వీకరించనయ్యున్నాము.
So hold on to this wonderful God
కనుక అద్భుతమైన ఈ దేవుణ్ణి అంటి పెట్టుకుని ఉండండి, స్వీకరించండి.
and receive it. Imagine a thousand times blessing from where you are.
మీరెక్కడున్నారో అక్కడి నుంచి వెయ్యి రెట్లు ఆశీర్వాదమును ఊహించండి.
Yes, even for us, we started Karunya with one hundred eighty students. Now there are eight thousand students.
అవును, కారుణ్య కూడా నూట ఎనభై మంది విద్యార్థులతో ఆరంభించాం. ఈనాడు ఎనిమిది వేల మంది విద్యార్థులున్నారు.
We began Jesus Calls ministry with just a few letters from the people and praying over it.
ప్రజల కోసమై ప్రార్థన చేసే కొన్ని ఉత్తరాలతో మాత్రమే యేసు పిలుచున్నాడు పరిచర్యను ప్రారంభించాము.
Now we have been able to touch millions
ఇప్పుడు లక్షలాది మంది ప్రజలను తాకగలుగుచూ ఉన్నాము, దీవెనకరంగా ఉండగలుగుతున్నాము.
and be a blessing. Similarly, God has given us tremendous joy in our hearts, thousand times more joy.
అదే రీతిగా దేవుడు మా హృదయాల్లో వెయ్యి రెట్లు ఎక్కువ ఆనందమును కూడా ఆయన అనుగ్రహించి ఉన్నారు.
He has increased all the blessings personally.
వ్యక్తిగత ఆశీర్వాదములన్నీ ఆయన వృద్ధి చేశారు.
God will make you enjoy all of these things in your life also.
దేవుడు వీటన్నిటినీ మీ జీవితంలో కూడా మీరు అనుభూతి చెంది ఆనందించలాగున చేస్తారు.
The God of a thousand times increase.
వెయ్యి రెట్లు వృద్ధిని కలుగు చేయు దేవుడు ఆయన ఇక్కడ మనతో ఉన్నారు.
He's here with us. This verse says He's the God of our fathers.
ఈ వచనం చెప్తుంది, ఆయన మన పితరుల దేవుడు,
He will increase you also,
ఆయన మిమ్మును వృద్ధి పొందింపచేస్తారు.
the children of this ministry.
ఈ యొక్క సేవా పరిచర్య బిడ్డలుగా స్వీకరించుదామా?
Shall we receive it? Loving Lord, thank you because you're a faithful God.
ప్రియమైన ప్రభువా, మీరు నమ్మదగిన దేవునిగా ఉన్నందుకే మీకు వందనములు.
We thank you for our forefathers
మా పితరులను బట్టి మీకు వందనములు.
who have held on to you and painfully followed you, Lord.
ఎంతో బాధలో కూడా నిన్నే చేపట్టుకుని నిన్ను వెంబడించి ఉన్నారు.
Painfully, in the midst of sacrifice, they have held on to you and kept their commitment.
బాధలో కూడా త్యాగపూరితంగా నిన్ను చేపట్టుకుని వారు నిబంధనను కొనసాగించారు.
Lord, we honor it, Lord.
ప్రభువా, దానిని మేము ఘనపరుస్తూ ఉన్నాము.
We thank you for keeping us also in that same calling,
మమ్మను కూడా అదే పిలుపులో మీరు భద్రపరిచినందుకే మీకు వందనములు.
in that same union with you,
అదే సహవాసములో మీలో ఉంచినందుకు,
helping us also hold on to you, Lord,
మాకు కూడా మిమ్మల్ని చేపట్టుకుని ఉండేలా సహాయం చేస్తున్నందుకు,
as your children surrender themselves one more time to you.
మీ బిడ్డలు తమ్మును తాము మీకు మరలా సమర్పించుకొనుచూ ఉండగా
And thank you for being the God of their father.
వారి పితరుల దేవుడిగా ఉన్నందుకై మీకు వందనములు.
Honor them, Lord, a thousand time increase.
వారిని ఘనపరచండి ప్రభు. వెయ్యి రెట్లు వృద్ధి వారికి అనుగ్రహించండి.
Now let all of them prosper a thousand times.
ఇప్పుడు వారందరూ వెయ్యి రెట్లు వర్ధిల్లత పొందెదరుగాక.
Let every part of their life grow a thousand times.
వారి జీవితంలో ప్రతి భాగము వెయ్యి రెట్లు ఎదుగునుగాక.
Let peace increase a thousand times.
శాంతి వెయ్యి రెట్లు వర్ధిల్లునుగాక.
Let their children prosper a thousand times.
బిడ్డలు వెయ్యి రెట్లు వర్ధిల్లత పొందుదురుగాక.
Let all their wealth increase a thousand times.
వారి సంపద అంతయు వెయ్యి రెట్లు వర్ధిల్లత చెందునుగాక.
All to honor you, Lord.
అంతయు మిమ్మను ఘనపరచు నిమిత్తమే, అంతయు మిమ్మను ప్రతిఫలించు నిమిత్తమే.
All to reflect you. That you are a God who blesses the generations a thousand times.
తరముల వెంబడి వెయ్యి రెట్ల ఆశీర్వాదమును అనుగ్రహించి దీవించు దేవుడవు నీవే.
We thank you, Lord.
వందనములు ప్రభు.
We receive you in Jesus' name.
మిమ్మల్ని స్వీకరిస్తున్నాము యేసు నామములో, Amen.
Amen. My friends, enjoy this thousand time blessing.
నా స్నేహితులారా, వెయ్యి రెట్లు ఆశీర్వాదాన్ని అనుభూతి చెంది ఆనందించండి.
Enjoy God who gives it.
మీకు దానిని అనుగ్రహించే దేవునిని ఆనందించండి.